TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి అష్టమ శని గ్రహ ప్రభావం అధికంగా ఉంది. దానివల్ల పెండ్లన్నీ కూడా ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలి అని మీరు ప్రయత్నించరు. కనుక మీరు కనుక ప్రయత్నించినట్లయితే మీ పని పూర్తి అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రాజ్యస్థితిగతుడైనటువంటి మీకు ఈ ఈ యొక్క రవి మనకి పద్నాలుగు మే తర్వాత లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నిటిలో కూడా లాభాలు మీకు జరుగుతాయి. ప్రభుత్వంలో అనేకమైనటువంటి ప్రమోషన్స్ మీరు తీసుకోగలుగుతారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ కాంట్రాక్టర్లు క్లాస్ వన్ అనండి, క్లాస్ టూ అనండి, వీళ్ళందరికీ కూడా బకాయిలన్నీ కూడా ప్రభుత్వం నుంచి మీకు వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ వారం అవకాశాలు మీకు చక్కగా కొత్త కాంట్రాక్టులు రావడానికి కూడా అవకాశాలు మీకు ఉన్నాయి. అదేవిధంగా మరి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన తృతీయ కేతువు మీకు చక్కటి లాభాలను మీకు చేస్తాడు. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాల్లో మీరు దూసుకు వెళ్ళిపోతారు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మీకు తిరుగు లేదు. మరి ఎప్పుడో షేర్స్ మీరు కాసేసి వదిలేసినటువంటివి అనర్గళంగా బ్రహ్మాండంగా అనూహ్యంగా మీకు ఎక్కువగా రేట్లు పెరగడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. దాని ద్వారా మీకు ఎంతో సంతోషపడతారన్నమాట. అదేవిధంగా మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ కర్కాటక రాశి వారికి వాళ్ళ పిల్లలు చక్కగా మీకు మంచి మార్కులతో పాస్ అవడం, లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన పంతొమ్మిది మే తర్వాత శుక్రుడితో కలవడం వల్ల మీకు అనేకమైనటువంటి లాభాలు ముందున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మనకి ముందు ముందు వెళ్ళే కొద్దీ బాగుపడుతుంది అనేటటువంటి ఊహ మీకు కలుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి ఇంతకుముందు ప్రతిదీ కూడా రెండుసార్లు చెయ్యాలి అని నేను చెప్పుకుంటూ వచ్చాను. అదేవిధంగా ఇంతకుముందు మరి ఇంగ్లీష్లో సామూహికంగా కర్కాటక రాశి వాళ్ళలో ఫెయిల్ అయిన వాళ్ళు కొంచెంమంది ఎక్కువ మంది ఉన్నారు. మీ తప్పు లేకుండా పేపర్ ఈవాల్యుయేషన్లో వాల్యుయేషన్లో తప్పులు జరగడం అనేటటువంటి జరిగాయి. మరి దానికి మళ్ళీ రీవాల్యుయేషన్ మీరు పెట్టుకోవడం జరిగింది. మరి ఎంతోమంది నలభై ఐదు మంది ఫెయిల్ అయిపోయినటువంటి ఇంగ్లీష్ ఎగ్జామ్లో కొంతమంది విద్యార్థులు రీవాల్యుయేషన్ వల్ల అందులో ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు లబ్ధి పొందడం అనేటటువంటి జరిగినాయి.
కాబట్టి కర్కాటక రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో రాణింపు ఉంది, ప్రమోషన్స్ ఉన్నాయి, చక్కటి పదోన్నతి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మరి పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి శుక్రుడి యొక్క గురువు యొక్క మూఢాలు జరుగుతున్నాయి కాబట్టి మరి ఇప్పుడు మీకు ఉండదు. ముఖ్యంగా గురువు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కర్కాటక రాశి వారికి మీకు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీ ఇంట్లో కానీ బయట కానీ గుళ్ళో కానీ మీరు దానం ఇవ్వండి. అంతేకాకుండా ఈ యొక్క శనివారం నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీ ఇంట్లోనే మీరు పూజలు చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ అనేటటువంటి మహామంత్రంతో కనుక మీరు కనుక చేసినట్లయితే ఈ యొక్క మిమ్మల్ని ఈ శని బాధించదనమాట. మరి ఈ విధంగా ఓం హం హనుమతే నమః అనే మంత్రంతో కూడా ఆంజనేయ స్వామి వారిని చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం మీకు.